ఏడవ తరగతి తెలుగు. ఏడవ తరగతి తెలుగులోని మనము చూసినట్లయితే నవవసంతం 2 అని అంటాం. నవవసంతం 2 పేజీ నెంబర్ 52, 53 పేజీలో మనకు ఉప్పుల మల్సూర్, మదర్ తెరిసా, అలాగే మల్లినాథ సూరి గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఉప్పుల మల్సూర్ నమ్మిన సిద్ధాంతాన్ని జీవితాంతం ఆచరించిన వారు అరుదుగా ఉంటారు. అటువంటి అరుదైన రాజకీయ నాయకుడే మన ఉప్పుల మల్సూర్ గారు. నేటి సూర్యాపేట జిల్లా మోతే మండలం సిరికొండ గ్రామంలో 1928 సంవత్సరంలో మల్లయ్య లచ్చమ్మ దంపతులకు జన్మించాడు. తెలంగాణ రైతాంగ పోరాటంలో ఆయుధం పట్టి ఉద్యమించిన పోరాట యోధుడే మన యొక్క ఉప్పుల మల్సూర్ గారు. తన జీవితం ప్రజల కోసం అంకితం చేసిన ఉప్పుల మల్సూర్ 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. సాధారణ జీవితాన్ని గడిపారు. తనకు వచ్చిన జీతాన్ని పార్టీకే ఇచ్చి స్వయంగా తాను చెప్పులు కుట్టుకుంటూ వచ్చిన డబ్బుతోనే జీవితం గడిపారు. భార్య సైతం కూలీ పనికి వెళ్ళేది. వీరి నిరాడంబర జీవితాన్ని అర్థం చేసుకోవచ్చు. త్యాగశీలిగా పేరున్న మల్సూర్ గారు 13 జనవరి 1999న అమరుడయ్యారు. మల్సూర్ రక్తంతో పాటు విలువలను పంచుకున్న వారి సంతానం తన సొంత ఇంటిని మల్సూర్ జ్ఞాపకార్థం పాఠశాలకు అందించారు. ఇది మల్సూర్ యొక్క గొప్పతనం. అలాగే మదర్ తెరిసా అయితే మనం చూడవచ్చు. ఆర్తులు, నిరుపేదలు, అభాగ్యులను హక్కును చేర్చుకున్నది. కుష్ఠవ్యాధితో విలువలాడే రోగులను సేవలు అందించింది. బతికేటందుకు జానెడు జాగలేని వారికి ఆశ్రయించింది. చరిత్రలో మానవతావాదిగా నిలిచింది. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులే మిన్న అన్న మాట మదర్ తెరిసా గారు అన్నారు. అక్షరాలు నిజం చేసిన సన్యాసిని మదర్ తెరిసా. ఈమె ఆల్బేనియా దేశానికి చెందిన తెరిసా. అసలు పేరు ఆగ్నస్ గోన్షా బొజాక్షువా. ఆగ్నస్ గోన్షా బొజాక్షువా. ఈమె 1910 ఆగస్టు 26న జన్మించారు. ఆగ్నస్ అంటే మదర్ తెరిసా. ఈమె బాల్యం నుండే సేవాపరాత్యం అంటే సేవాపరాయణత్వం కలిగిన కరుణామయునిగా విశ్వవ్యాప్తిని ఆర్జించింది. భారత పౌరసత్వం పొందింది. చూసారా, భారత పౌరసత్వం పొంది కలకత్తాలో మిషనరీ ఆఫ్ చారిటీస్ సంస్థను స్థాపించి జీవితాంతం సేవలందించింది. 1979లో ఈమె యొక్క గుర్తింపుగా నోబెల్ శాంతి బహుమతి, నోబెల్ పీస్ ప్రైజ్, నోబెల్ శాంతి బహుమతి ఈమెకు లభించింది. అలాగే 1980లో భారతరత్న, భారతదేశ అత్యున్నత పురస్కారం పొందింది. ఈమె 1997 సెప్టెంబర్ 5న పరమపదించారు, అంటే చనిపోయారు. సేవా తత్పరకు చిరునామాగా ఆత్మీయ అరుణతారగా ప్రకాశిస్తూనే ఉంటుంది. అలాగే మల్లినాథ సూరి చాలా ఇంపార్టెంట్, ఇది చాలాసార్లు డిఎస్సిలో వచ్చింది.
బాల్యంలో పశువులను కాశాడు. యోగి అనుగ్రహం, తన సాధన వల్ల పండితుడయ్యాడు. కాశీకి వెళ్ళి 19 శాస్త్రాలను అధ్యయనం చేశాడు. మహావ్యాఖ్యాతగా, చాలా మహావ్యాఖ్యాతగా సుప్రసిద్ధుడయ్యాడు. ఆయనే మెతుకు సీమ అంటే మెదక్ జిల్లా, ఇప్పుడున్న మెదక్ జిల్లా అజరామరమైన కీర్తిని తెచ్చిన మహానుభావుడు మల్లినాథ సూరి. కాళిదాసు కవికుల గురుగా అంటే కవికుల గురువుగా ఉన్న పేరొందిన కాళిదాసు రచనలను వ్యాఖ్యానం అందించిన ప్రతిభామూర్తి మల్లినాథ సూరి. సంస్కృత పంచమ కావ్యాలను కూడా వ్యాఖ్యానాలు రాశాడు. అందులో కాళిదాసు రచనలకు సంజీవని వాక్య, కిరాతార్జునీయానికి ఘంటాపథం వ్యాఖ్య, శిశుపాల వధకు సర్వంకషవాద వాక్య, నైషధానికి జీవాతు అంటే జీవాతు వాక్యం, ఇట్లా 15 గ్రంథాలకు వ్యాఖ్యానాలు రచించిన ఘనత మల్లినాథ సూరిది. ఈ వ్యాఖ్యానాలు ఈయనకు వ్యాఖ్యాన చక్రవర్తి, చాలా ఇంపార్టెంట్, ఈ వ్యాఖ్యాన చక్రవర్తి బిరుదాంకితుడిని చేశాయి. వ్యాఖ్యాన చక్రవర్తి ఎవరంటే మల్లినాథ సూరి. మల్లినాథ సూరి వ్యాఖ్యాన చక్రవర్తి. ధన్యవాదాలు. Thank you.